హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇదే కదా రైతు కోరుకున్నది అని తమ్మునేళ్ళు అయితే మనం పెట్టడం జరిగింది. అది చూసింటారు మీరు. కాకపోతే ఎందుకు పెట్టానా అన్నది మీకు తెలుస్తుంది. వీడియో అయితే చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి, ఏం పర్వాలేదు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈరోజు నేను అనంతపురం మార్కెట్లోకి వెళ్ళాను. అక్కడైతే కాయలన్నీ కుప్పలు కుప్పలుగా చాలా వరకు పోశారు. నేను చూసి దాదాపు ఈరోజు కాయలు అయితే విపరీతంగా వచ్చినాయి, ఎన్ని టన్నులు వచ్చినాయా అనుకున్నాను. కానీ టన్నేజ్ ప్రకారం చూస్తే చాలా మనకి గత రెండు మూడు రోజుల కంటే కూడా తక్కువగానే వచ్చినాయి. ఈరోజు అనంతపురం మార్కెట్కి ఎనిమిది వందల యాభై టన్నుల దాకా చీనీకాయలు అయితే రావడం జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఇరవై రెండు వేలతో మొదలైంది ఈరోజు స్టార్టింగ్ రేటు. ఇక టాప్ రేట్ వచ్చేసి ముప్పై మూడు ముప్పై నాలుగు ఆ మధ్యలో టాప్ రేట్ అనేది ఎక్కువ శాతం అనేది ఎక్కువ మండీలో వేసారనమాట, ముప్పై మూడు ముప్పై నాలుగు. ఇక ఇదే కదా రైతు కోరుకున్నది ఎందుకన్నాను అంటే, ఈరోజు శివారెడ్డి మండీలో ఓపెన్ యాక్షన్ జరిగిందంట. ఓపెన్ యాక్షన్ అంటే తెలుసు కదా, ఓపెన్గా రేట్లు అనేది పబ్లిక్గా అక్కడ కుప్ప దగ్గర నిలబడి అందరూ పాడతారనమాట. ముప్పై నాలుగు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై మూడు ఇట్లా ఎగ్జాంపుల్. నేను ఇలా జరిగింది అన్నప్పుడు నేను వెళ్ళేప్పుడైతే అక్కడ ఏం పాడలేదు. నేను తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి ఇన్ఫర్మేషన్ తీసుకుందాం అని చెప్పి ఫోన్ చేసినాను. ఫోన్ చేస్తే అప్పటికి అక్కడున్న కొంతమంది ఎవరో చెప్పినారనమాట, మనకు తెలిసిన వాళ్ళకి అడిగితే శివారెడ్డి మండీలో ఇట్లా ఓపెన్ యాక్షన్ పాడినారు అని. అందుకని నేను డైరెక్ట్ మండీ వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే, అవునండి ఈరోజు యాక్షన్ పాడినాము అన్నారు. అయితే టాప్ రేట్ ఎంత పోయింది అన్నాను. అంటే ముప్పై ఆరు వేలు పోయింది అన్నారు టాప్ రేటు వాళ్ళు చెప్పడం అయితే. ఇది శివారెడ్డి మండి వాళ్ళు చెప్పిండేది, వేరే ఊరు కాదు చెప్పిండేది. కాబట్టి అనంతపురం మార్కెట్లో మనకి ముప్పై ఆరు వేలు టాప్ రేట్ పోయింది అనుకోవచ్చు. Okay friends, thank you for watching. జై హింద్.